నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు Gulf దేశాలలో ఎంతమంది ప్రజలు జనాభా నివసిస్తూ ఉన్నారని చెప్పి తాజాగా ఒక నివేదిక విడుదలయ్యింది. Gulf దేశాలంటే కానీ Kuwait, Saudi Arabia, UAE, Bahrain, Oman, అలాగే యుఏఈ అనమాట. ఈ యొక్క 6 దేశాలను జీసీసీ దేశాలని అంటారనమాట. అంటే Gulf కోఆపరేషన్ కౌన్సిల్ దేశాలని చెప్పి అంటారు. వివరాల్లోకి వెళ్తే ఆల్ షల్ ఎకానమిక్ రిపోర్ట్ ప్రకారం Gulf దేశాల జనాభా 2023లో దాదాపు 57.6 మిలియన్లకు చేరుకుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క జనాభాలో ఎక్కువ మంది సౌదీ అరేబియాలో ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి, తరువాత యుఏఈ, ఖతార్లో ఉన్నారు. Gulf దేశంలోని మొత్తం జనాభాలో కువైట్లో 7.7% మంది మాత్రమే నివసిస్తూ ఉన్నారు. కువైట్ దేశంలో జనాభా 44,40,000 మంది ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. అలాగే ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే 48,60,000 మంది ఉన్నారని చెప్పి చాలా సర్వేలు చెబుతూ ఉంటే, తాజాగా విడుదలైన నివేదిక ఏదైతే ఉందో Gulf దేశాలలో ప్రస్తుతం కువైట్ దేశంలో 7.7% మంది జనాభా మాత్రమే నివసిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సంఖ్య 44,40,000గా ఉందని చెప్పేసి, అందులో ప్రవాసులే 30 లక్షల మంది ఉన్నారు. ఆ యొక్క ప్రవాసులలో కూడా భారతీయ సమాజం పెద్దదని చెప్పేసి దాదాపు 10 లక్షల మందికి పైగా భారతీయులు కువైట్లో నివసిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.